Hi all, welcome back to vivansh ka world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Hope you all are doing good. మీ అందరికీ ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అందరికీ బోనాల శుభాకాంక్షలు. సో ఈ రోజుతో లాస్ట్ మాకైతే ఇప్పుడే ఉంటుందన్నమాట. లాస్ట్ రోజే ఉంటుంది bonalu. మా ఇంటి పక్కనే ఉంటుందన్నమాట నల్లపోచమ్మ గుడి అండ్ బంగారు మైసమ్మ గుడి. సో రెడీ అయిపోయి తీసుకెళ్తున్నాము bonalu. ఎంత బాగా అనిపిస్తుంది అంటే bonalu అంటే అసలు గత 9 సంవత్సరాలుగా చేస్తున్నాము. బట్ కంటిన్యూగా చేస్తుంది మాత్రం గత 3 ఏండ్లుగా ఒడిబియ్యము అండ్ bonalu చేస్తున్నాము. 3-4 ఏండ్లు అవుతుంది. పక్కనే ఉంటది కాబట్టి మాకు. సో టెంపుల్కి వెళ్ళాము. మార్నింగ్ నుంచే స్టార్ట్ అయిపోయినాయి అన్ని. చాలా మంది తీసుకొచ్చారు. మేకలు కోళ్ళు కోస్తూనే ఉన్నారు. సో 5 ప్రదక్షిణలు చేసి అమ్మవారికి బోనం చెల్లించామన్నమాట. సో నల్లపోచమ్మ దగ్గర ఒక బోనము, అమ్మవారి దగ్గర బంగారు మైసమ్మ దగ్గర ఒక బోనం అన్నమాట. చాలా మంది ఉన్నారు. మార్నింగ్ నుంచి నైట్ వరకు వస్తూనే ఉంటారు, bonalu చెల్లిస్తూనే ఉంటారు. లాస్ట్ వీక్ కదా, ఎవరి గల్లీలో వాళ్ళు టెంపుల్స్ దగ్గర వాళ్ళు అమ్మవారికి bonalu సమర్పిస్తారు కాబట్టి ఇంకా జరుగుతూనే ఉంటది ఇట్లా. బట్ ఎంత బాగా అలంకరిస్తారో మా పూజారి గారు అమ్మవార్లనైతే. నాకు ఇది చాలా ఇష్టం. ఇట్లా అమ్మవారికి బోనం తిప్పుతుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే అది మాటల్లో చెప్పలేంది. నాకు చాలా అంటే ఇట్లా బోనం తిప్పుతున్నప్పుడు అది ఒక లెవెల్ ఎక్కడికో వెళ్ళిపోతది ఆ స్టేట్. చాలా బాగా అనిపిస్తది. సో ఒక బోనంలో ఏంటంటే బెల్లపన్నం, పరమాన్నం అంటారు కదా, సో బెల్లమన్నము, పెరుగు వేస్తామన్నమాట. అండ్ అక్కడ అమ్మవారికి సమర్పించిన తర్వాత ఒడిబియ్యం పోయాలి. కాకపోతే ఈసారి పంతులు గారే పోసేసారనమాట. సో మన శాయశక్తుల అంటే 5 కిలోలు అయితే 5 కిలోలు, లేదంటే కిలంబావు అట్లా తీసుకొని అమ్మవారికి ఒడిబియ్యం చీర అవన్నీ ఒడిబియ్యంలో పెట్టేవన్నీ పెట్టేసి సమర్పిస్తామన్నమాట. తర్వాత హారతిచ్చి మన అందరి పేర్ల మీద చెప్పేస్తారు పంతులు. అండ్ ఇక్కడ మా బంగారు మైసమ్మ తల్లి ఫస్ట్ టెంపుల్ ఉంది. చాలా చిన్న ఉండే, మేము కొత్తలో మేము ఇల్లు కొన్నప్పుడు చిన్న ఉండే మా ఇంటి పక్కన. సో టెంపుల్ ని పెద్దగా చేశారనమాట. చేసి ఇంకొక అమ్మవారిని కూడా నల్లపోచమ్మని కూడా పెట్టారు. సో ఇట్లా నాకు ఇది చాలా అనిపిస్తది. మీరు మిస్ అవ్వలేదని అనుకుంటా. ఆ హారతి టైంలో ఆ అమ్మవారు ఎంత బాగున్నారు అట్లా చూస్తూ ఉండిపోతే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటదో. సో తర్వాత ఇక్కడ ఇంకొక బోనంలో ఏంటి అంటే పసుపు అన్నము చేస్తాము. సో అందులో మళ్ళీ ఇంకా చారు ఉంటది, చారు పోస్తాము.
పచ్చి పులుసు ఉంటది కదా, అది ఆ పచ్చి పులుసు నార్మల్గా పోపు వేయకుండా ఉంది వేసి చేస్తామన్నమాట. సో అలా రెండు bonalu అమ్మవారికి సమర్పించేసుకొని మనసారా ఆశీర్వదించమని, శక్తినీయమని మొక్కి హ్యాపీగా ఇంటికి వచ్చేసాం ఇద్దరికి bonalu సమర్పించి. మీరు షార్ట్స్ లో చూసుండొచ్చు, ఒకసారి చూడండి ఎంత క్లియర్ గా కనబడతాయో. మా పంతులు గారు అయితే చాలా మంచిగా అలంకరిస్తారు. అసలు చూస్తూనే ఉండాలనిపిస్తది అమ్మవార్లని, అంత బాగా అనిపిస్తది. అంటే ఆ ఫీల్ అనేది అదనే ఫీల్ అవుతేనే తెలుస్తది అంతే, ఇంకా ఇంకేం చెప్పలేము దాని గురించి. సో తర్వాత నెక్స్ట్ వచ్చేప్పుడు మా హారిక ఎత్తుకుంది అనమాట నా బోనము. సో తర్వాత ఇంటికి వెళ్ళి మంచిగా రీల్స్ తినేటప్పుడు కూడా చేసాము. యాక్చువల్గా అట్లా చేయొద్దు, జస్ట్ రీల్ అలా చేసాం అంతే. సో తినేటప్పుడు మళ్ళీ తర్వాత తిన్న తర్వాత ఫుల్ రీల్స్, షార్ట్స్ చాలా ఎంజాయ్ చేసాము అందరము. అవన్నీ పోస్ట్ చేస్తూ ఉంటాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, అసలు మీరు ఎక్కడెక్కడ అమ్మవార్లకి సమర్పించారు, bonalu అంటే మీకు ఎలా అనిపిస్తుంది అనేది మీకు కామెంట్ లో చెప్పండి. అది bonalu అంటేనే ఒక ఎమోషన్, అవునా కదా? అది నాకు చెప్పండి. And if you like this video, please like, share and subscribe.